హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ, ఇది వచ్చేసి బొరుగులు స్వీట్ అండి. మనము బొరుగులు బెల్లం ఉంటే అయిపోయా పది నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. ఇది వచ్చేసి చాలా టేస్టీగా మంచిగా బాగా నోట్లో పెట్టుకుంటేనే కరిగిపోతుందండి, అంత బాగుంటుంది బొరుగులు. ఇలా చూడండి ఫ్రెండ్స్, బొరుగులు తీసుకుంటున్నాను నేను. ఫస్ట్ రెండు కప్పులు బొరుగులు తీసుకున్నాను. అవి కొంచెం వేడి చేద్దామండి, ఎందుకంటే మెత్తగా ఉంటాయి కదా, మెత్తగా ఉంటే మనకి పొడి కాదు, అందుకోసం ఇలా కొంచెం వేడి చేద్దాము. ఇలా కొంచెం వేడి చేసుకుంటే మెత్తతనం అనేది పోయి బాగా కర కరకరలాడుతూ ఉంటాయి కదా, అవి మిక్సీ పడితే పొడి అనేది బాగా నున్నగా బాగా వస్తుందండి. అందుకోసమే ఇలాగా వేయించుతూ ఉన్నాను నేను. అందులో కొన్ని పల్లీలు అండి, కొన్ని అంటే కొన్ని ఉరికాయలు, కొంచెం టేస్ట్ కోసం పల్లీలు వేసామండి అంతేను. ఇందులో కావాలంటే మనం పుట్నాలు కూడా వేసుకోవచ్చు అండి, పప్పులు కూడా వేసుకోవచ్చు. కానీ నేనైతే పల్లీలు వేసాను కొన్ని, టేస్టీగా బాగుంటుంది అనేసి. ఇలా మరమరాలు అంటారు కొద్ది కొంతమంది అయితే మరమరాలు అంటారు, మేమైతే బొరుగులు అంటాం, మా సైడ్ అయితే బొరుగులు అంటాం ఫ్రెండ్స్ మేము. ఇలా చూడండి, ఇవి బాగా స్లో మంట మీద వేయించాలండి, మరి ఎక్కువ మంట పెడితే గిన అవంతా మాడిపోతాయి తొందరగా. చూడండి అయిపోయింది, సింపుల్లో అలా వేడి అయిపోయినాయి చూడండి ఫ్రెండ్స్. ఇలా చూడండి, మాడిపోకుండా రెడ్ కలర్ కొంచెం వచ్చాయి కదా. ఇప్పుడు చూడండి ఇవి చల్లారిపోయినాయి. ఒక ఐదు నిమిషాలు చల్లారనించుకోవాలి. చల్లారినాయి చూడండి, పొడి పొడి కూడా అవుతూ ఉన్నాయి కదా. ఇవన్నీ ఇప్పుడు మిక్సీ పట్టేస్తామండి. ఇవి మిక్సీ పట్టేసుకుని మనం పౌడర్ పక్కన తీసుకుందాం, అందుకోసం మిక్సీ పడుతున్నా అండి. మాకు కావాల్సినన్ని తీసుకున్నా నేను, ఒక రెండు కప్పులు బొరుగులు. ఇలా మనకి ఎవరన్నా వచ్చినప్పుడు టక్కన చేసేయచ్చండి స్వీటు, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా చూడండి ఫ్రెండ్స్, మిక్సీ పట్టేసాను చూడండి. ఇది ఇలా బాగా నున్నగా పౌడర్ లాగా పట్టుకోవాలండి. ఇలా బాగా నున్నగా అయిపోయింది చూడండి, చూపిస్తూ ఉన్నా. ఇలా పౌడర్ లాగా పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇది ఈజీగా ఫ్రెండ్స్, ఏ పాకం పట్టాల్సిన అవసరం కూడా లేదు ఈ స్వీట్కి, తొందరలో అయిపోతుంది, పది నిమిషాల్లోనే రెడీ చేసేయచ్చు. అందుకోసం ఇలా చేస్తున్నా అండి. ఇదండి, అలా పౌడర్ చేసి పక్కన పెట్టేసుకున్నా కదా బెల్లం అండి. ఇది బెల్లం వచ్చేసి బాగా నున్నగా దంచుకోవాలి. ఇదో ఇలాగా ఉంటలు ఏమన్నా ఉంటే అట్లా నలుపుకోవాలండి, అది కూడా రెడీ అయిపోతుంది. అందులోకి వచ్చేసి పాలండి, కాల్ కాంచి చల్లార్చిన పాలు అవి. అదంతా పాలు వేసుకొని బెల్లము పాలు రెండు బాగా కలపాలండి. మనకి బెల్లం వద్దనుకుంటే చక్కెర కూడా వేయచ్చండి. చక్కెర వచ్చేసి ఇలాగే సేమ్ చక్కెర కూడా, ఏమంటే మిక్సీ పట్టుకోవాలి చక్కెర సేమ్ ఇలాగండి. రెండు కప్పులు బొరుగులకి ఒక కప్పు బెల్లం. మనకి స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదనుకుంటే తక్కువ వేసుకోవచ్చు అండి మన అందాజులో. అలా చూడండి, కొంచెం ఏమన్నా ఉంట్లున్నా కూడా అలా నలుముతూ ఉన్నాను, అంతా అయిపోతుంది. మనము అందుకి తగినంతే వేసుకోవాలండి పాలు, మరి ఎక్కువ వేసుకుంటే అయినా బాగుండదు. అందుకోసం ఇలా ఇలా చూడండి ఫ్రెండ్స్, అంతా కరిగిపోయింది. ఇది మరి మనం స్టవ్ మీద పెట్టి ఉడికియాల్సిన అవసరం కూడా లేదు, తర్వాత అది మనం ఏం చేయాల్సిన పని లేదు ఫ్రెండ్స్. ఇలాగా అయిపోయి అలా అలా కలిపి పెట్టేస్తే అయిపోతుంది. అందులోకి బొరుగులు పౌడర్ అనేది వేసేస్తూ ఉన్నాను. మనం చూసుకొని వేసుకోవాలండి, మరి ఎక్కువ పాలు వేసినా కూడా నున్నగా అయిపోతుంది, అప్పుడు మనకి స్వీట్గా తయారు కాదు. అందుకోసం మనం చూసి నిదానంగా వేసుకుంటే ఇలా కలుపుకోవాలండి. ఇలా చూడండి, ఇలా ఫ్రెండ్స్ అంత స్మూత్గా కలిపాను కదా, ఇంకా అది కలవడం లేదు, అందుకే చేత్తో కలుపుదామనేసి చేత్తో కలుపుతూ ఉన్నాను. మనం ముద్దలాగా కలుపుకోవాలండి అంతా. ఇలా చూడండి, ఇలాగా ఇలా అంతా మొత్తం ముద్దలాగా కలుపుకోవాలండి. చాలా బాగా టేస్టీగా ఉంటుందండి. ఇంకొంచెం పౌడర్ ఉంది, అది కూడా వేసేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఇదంతా కలిపేస్తామండి. ఇప్పుడు మరి బెల్లం కలవదు కదా, అందుకోసం మరి అంతా కలిపేస్తూ ఉన్నాను. ఇలా కలిపిన తర్వాత మరి ఇంకొన్ని పాలు వేస్తూ ఉన్నా. ఇలా ఫ్రెండ్స్ పాలు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది టేస్ట్, అప్పటికప్పటికే చేసేసుకోవచ్చు, మనం అందాజుతో చేసుకోవాలంతే, చాలా బాగుంటుంది. ఇలా చూడండి ఫ్రెండ్స్, మరి అంతా కలిపేస్తూ ఉన్నా కొన్ని పాలు వేసేసి, ఇలా పాలు వేసి కలుపుకుంటే అంత ముద్దలాగా అవుతుంది, అందుకోసం కలుపుతూ ఉన్నాను. ఇలా చూడండి ఫ్రెండ్స్, నేనైతే రెండు కలర్లు చేశాను. ఫస్ట్ కొంచెం వైట్, ఇది వచ్చేసి గ్రీన్ కలర్ వేసాను. మనకు మామూలు కలర్ ఫుడ్ కలర్ వస్తాయి కదా, అలాగ వేసాను. తర్వాత ఇలా ఒక బాక్స్కి ఆయిల్ వేసుకోవాలండి, మనకి అది అంటుకోకుండా ఉండడానికి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అంతా అలా చేతికి అది గిన్నెకంతా అంటించాలి ఫ్రెండ్స్. గిన్నెకంతా అంటించి మనం అందులో వేసేస్తే ఇది అలా ఆ ముద్ద తీసుకొని అందులో వేసి మొత్తం అంతా ఇలా కేక్ మనం కోయడానికి రావాలి కదా, అందుకోసం అంతా ఊరికే అలా నొక్కాలి ఫ్రెండ్స్, అంతే. అంత బాగా గిన్నెకి చుట్టూ నొక్కేస్తే కేక్ లాగా వచ్చేస్తుంది మనకి. అలా చూడండి, అలా నొక్కేసాను కదా, ఇప్పుడు ఈజీగా వచ్చేస్తుందండి. ఆ కలర్ కూడా అంతే, ఏమంటే కొంచెం కలర్ డిఫరెన్స్ ఉంటుందని అలా పెట్టాను. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఈజీగా వచ్చేసింది. ఇది కూడా అంతే సేమ్ అలాగా కొంచెం కలర్ కనిపిస్తాయనేసి అలా చేశానండి. ఇదో ఇలాగ వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది వచ్చేసి మనం పీసులాగా కట్ చేసుకోవడం, మనకి ఎలా పీసులు కావాలంటే అలా కట్ చేసుకోవడము. ఇలా చూడండి కట్ చేస్తూ ఉన్నాం. చాలా సింపుల్గా చేయొచ్చు ఫ్రెండ్స్, ఇది ఎక్కువ కష్టపడాల్సిన పని కూడా లేదు, ఎక్కువ మనకి ఐటమ్స్ కూడా అవసరం లేదు, అప్పటికప్పటికే తయారు చేసేసుకోవచ్చు. ఇలా చూడండి, అలా మన స్వీట్ పీసులాగా కట్ చేస్తూ ఉన్నాను. ఇలా చూడండి ఫ్రెండ్స్, నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. మనమేం ఆరబెట్టాల్సిన పని లేదు, తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు, ఇలా నీట్గానే వచ్చేస్తుంది. అలా చూడండి కటింగ్ అవుతుంది. అలా మనకి ఏ సైజు పీసులు కావాలంటే ఆ సైజులు కట్ చేసుకోవచ్చు. మనకు అలా కట్ చేసుకొని అన్ని పీసులు అలా కట్ చేసుకొని ఒక బాక్స్లో కేసి పెట్టేసుకుంటే రెండు రోజులైనా కూడా ఉంటాయి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. ఇలా చూడండి, ఇది కూడా అంతే సేమ్ సేమ్ అలాగే కట్ చేస్తూ ఉన్నాను చూడండి ఫ్రెండ్స్. ఇది కానీ చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇదే మనం పాకం పట్టే పని లేదు, తర్వాత స్టవ్ మీద ఉడికించాలనేది లేదు, ఏమీ లేదు ఫ్రెండ్స్. సేమ్ అలాగే మనం పీసులు పీసులు కట్ చేసుకునేది. ఇప్పుడు ఇవి కానీ ఇందులో కట్ చేస్తూ ఉన్నాను చూడండి. అలా ఇలా కట్ చేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే మన స్వీట్ రెడీ అయిపోతుందండి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా చూడండి ప్లేట్లోకి సర్వ్ చేశాను. ఎంత ముద్దుగా కనిపిస్తూ ఉన్నాయి కదా. ఇలా మన కలర్స్ కొంచెం బాగుంటాయి అనేసి ఇలా కలర్స్ వేసాను. కలర్స్ లేదనుకుంటే మామూలుగా కూడా చేసుకోవచ్చు. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.